కదా? డప్పుకు ఆదరణ ఉందా? కాబట్టి డప్పును ఆదరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా ఊరి ముచ్చట్లు అని డప్పు ఆదరణ కోసం, డప్పు ప్రాముఖ్యత కోసం తెలపడానికే ఈరోజు మా ఊరు ముచ్చట్లలో నేను పరిచయం చేయడానికి. నిజంగా మరి డప్పు వాయిద్యంలో అనేక రకాల సప్త స్వరాలను అందిస్తుంది ఈ డప్పు. కాబట్టి డప్పు యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఈ సమాజంలో డప్పు యొక్క ప్రాముఖ్యత తెలవాలి. పెళ్లి అయితే, పేరంటాలైతే, బోనాలైతే, మరి ఐరన్లు ఎదురకపోతే అనేక రకాల చివరకు చావు సాగనంపి వచ్చేది డప్పు. కాబట్టి ఇలాంటి డప్పులకు ఆదరణ కరువైంది కాబట్టి ఈరోజు మా ఊరి ముచ్చట్ల ఛానల్ ద్వారా మేము ముందుకు తీసుకొస్తున్నాం. డప్పు వాయిద్యం, డప్పు యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తెరగాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఓకే, అయితే ఎక్కువ శాతం డప్పు మీద అన్ని రంగాల, అన్ని రకాల పాటలు పాడతారు. ఒక ఇప్పుడు నడుస్తున్న నడవడి, నడుస్తున్న ప్రతి కళాకారుడు కూడా డప్పును కళ్ళకద్దుకుంటాడు. డప్పు లేకపోతే ప్రోగ్రాం లేదు. కాబట్టి నేనేమంటా, ఒక పాటకు నాకు జత కలుపుతాను. నాకెట్లా తెలవాలే పిలగో, నాకెట్లా తెలవాలే పిలగో, నీ కథ గురించి వాకిట్ల నిలబడితే నాకెట్లా తెలవాలే పిలగో.